ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని మనం ప్రమోట్ చేయకూడదు. ఇలా నేను బయటికి వచ్చినందువల్ల నాకు వచ్చే అవకాశాలు పోతాయి, దీనివల్ల నాకు ఇంకా బ్యాడ్ నేమ్ రావడంతో నేను అసలు ఇండస్ట్రీ నుంచే వెళ్ళిపోతాను, ఇటువంటి ఒక భయం పెట్టుకోకూడదు. మనకి ఆ అమ్మాయి వర్క్ టాలెంట్ తెలుసు, తన she's quite young, she will go forward, we're wishing her. అది ఎలా ఈ కేసు ఎటువైపు మనం ఇచ్చినా కూడా అమ్మాయి టాలెంట్ అమ్మాయిని ముందుకు తీసుకువెళ్తుంది. She has a long way to go, she's extremely talented. In the bargain also want to, అంటే సినిమా ఇండస్ట్రీ కలెక్టివ్గా ఉంది అనే ఒక స్టేట్మెంట్కి నేను ఎందుకు అంటున్నానంటే, బయటికి ఈరోజు వచ్చి ఇక్కడ మాట్లాడకపోవచ్చు, వెనకాల చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. There are lot of, ఎంత సపోర్ట్ ఉందంటే between we're connecting the dots between all the groups. There are groups like Voice of Women who supporting the girl. There are groups internally that they are talking about. There are producers who've come forward to work with her. One such producer is Vivek Kuchibhotla, who's here. అంటే వర్క్ అష్యూరెన్స్ ఎట్లా ఇస్తాము మీరు అంటే, టాలెంట్కి వర్క్ అష్యూరెన్స్ ఉంటుందండి. Just because she is a survivor తనకి మనకి వర్క్ ఇస్తున్నాము కాదు. You also have to guarantee work for the survivor. In the bargain, there are she's also working for a very big production, a very big director. Already తనకి వర్క్ అష్యూరెన్స్ ఇచ్చున్నారు, వర్క్ చేస్తున్నారు. ఆల్సో ఒక పెద్ద హీరో తనకి పర్సనల్గా తన మేనేజర్ ద్వారా పంపించి we're with you in the fight, we're going to give you work అని కూడా అమ్మాయికి ప్రామిస్ చేయడం జరిగింది. We're trying to tell you, దీనివల్ల ఏంటంటే ఇండస్ట్రీ నుంచి టాలెంట్కి సపోర్ట్ ఉంటుంది. Her talent should be recognized. That's it. And questions please.
Before that ఒక మంచి వార్త ఏంటంటే, దీంట్లో ఈ డ్యాన్సర్స్ యూనియన్లో ఇంతకు ముందు నుంచి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇది చాలా ఉంది. నిన్న వాళ్ళందరూ వచ్చారు నా దగ్గరికి, ఆ డ్యాన్సర్స్ యూనియన్ నుంచి అందరూ వచ్చి ఈ అమ్మాయికి ఇంతకుముందు కార్డు ఇవ్వకపోవటం కానీ, భవిష్యత్ ఇంతకుముందు రిపోర్టు అది కోఆపరేట్ చేయట్లేదు, అసిస్టెంట్లు పంపట్లేదు, డ్యాన్సర్స్ని పంపట్లేదు, ఇవన్నీ మరి చెయ్యము. వీళ్ళకే కాదు, నేను అడిగాను ఎవ్వరికీ చెయ్యకుండా ఉండాలి, ఇది ఇంతకు ముందు నుంచి మీరు చేస్తున్నారు కదా, ఇటువంటివి చేయకూడదు అంటే they promised. తరగా లెటర్ కూడా ఇస్తూ ఉన్నారు. ఎవరైనా కానీ అందులో ఉన్న ప్రతి మెంబర్కి ఈక్వల్, పెద్ద మాస్టర్ అయినా చిన్న మాస్టర్ అయినా ఈక్వల్ మర్యాద, అదే సేమ్ రెస్పెక్ట్ కానీ అదే సప్లై కానీ చేస్తాము అనేది చెప్పారు. సో ఒక రకంగా ఈ అన్నీ జరగటం వల్లే ఒక మంచి జరుగుతుంది ఫెడరేషన్లో కూడా. ఫెడరేషన్లో కొన్ని ఉన్నాయి, అవకతవకలు ఉన్నాయి, వాటిని సరి చేసుకుంటానికి ఇది ఒక మార్గం అవుతుంది. సో ఆ డ్యాన్సర్స్ యూనియన్ వాళ్ళు ఎవరైతే ముందుకు వచ్చి చెప్పారో కేసుకు సంబంధం లేకుండా చెప్పిన విషయం అది. కేసుతో సంబంధం లేకుండా, కేసు మీరు ఏమన్నా చేసుకోండి సార్, కేసుతో సంబంధం లేకుండా చెప్పింది అది. కేసు మీరు ఎట్లా అయినా చేసుకోండి సార్, దాని మంచి చెడు ఏది ఉంటే చేయండి మీరు, బట్ ఇది మాత్రం ఇక భవిష్యత్తులో జరగదు అనేది ప్రామిస్ చేశారు. So I thank that dancers union వాళ్ళు ఆ విషయం చెప్పినందుకు. నెక్స్ట్.
సరే, we'll go for questions మా. Stick to the problem, specifically for this problem. If anything over and above this problem, anything else you want to ask, myself, brother will be available later point of time. Right now you stick to the problem and specific to that. ఇప్పుడు ఏంటంటే మన దాంట్లో
You want you only answer.
ఈ అమ్మాయి మన దగ్గరికి వచ్చినప్పుడు మైనర్ అని తెలిసింది. So when in the enquiry, the process of the enquiry, we came to know that he was taken as assistant by the choreographer. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ జరిగిందా లేదని ఇప్పుడు ఎంక్వైరీలో ఉంది. అది జరుగుంటే కనుక ఏ రకంగా జరిగింది, ఆ డీటెయిల్స్ తెలిసినప్పుడు ఏ రకంగా అలౌ చేశారనేది it's all process of enquiry no. So అది వచ్చినాక once that comes out, will make sure even the unions follow this guideline very strictly and the chamber will take care of it.
చాలా మంచి క్వశ్చన్ అడిగారు sir, which is a very valid question.
ఇంకొకటి,
మీరు దాని మీద you please continue working on it sir.
ఇందాక నేను మీరు అడ్రస్ చేయాలి ఇమీడియట్గా అని ఎందుకన్నా అంటే, అది ప్రాబ్లం సీరియస్ ఉన్నా మామూలు ఇది ఉన్నా కానీ ఎందుకు అంటున్నానంటే మీడియా పెరిగిపోయింది. స్ట్రైట్ మీడియా ఒక రకంగా ప్రొజెక్ట్ చేస్తుంది ప్రాబ్లమ్ని, సోషల్ మీడియా ఇంకో రకంగా ప్రొజెక్ట్ చేస్తుంది problem. So అది దృష్టిలో పెట్టుకొని
Agreed, sir. But media guidelines apply to all the media, new media, digital media, electronic media, every media. There are media guidelines. No, sir. No, sir. We had to call all.
అమ్మా, don't cross talk, no.
Okay, well, let me, ఒక్క నిమిషం sir, ఒక్క నిమిషం సార్.
Let us say what she has to say అంటే I handle it.
మీరు ఏ channel represent? Let me sir, ఒక్క నిమిషం sir.
Jhansi గారు, నేను ఎందుకు చెప్తున్నానంటే
Let me address sir. మీ స్వాతంత్ర సార్, మీరు sir, you are representing TV9 నుంచి.
TV9
నిన్న నేను I had to request నా మనకి media guidelines to report sexual abuse, rape, media guidelines Supreme Court ఇచ్చినటువంటివి నేను I had to forward it to including your channel. I had to talk about this to all the heads. I personally had reached out to many of the TV channel heads. Sir, we are bound not to give a detail of the person to ఆ అమ్మాయి యొక్క డీటెయిల్కి వెళ్ళగలుగుతుంది అనే ఒక సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు మీడియా తరపున ఇవ్వకూడదు. The moment you said that ఒక ప్రోగ్రామ్ పేరు ఏదైతే చెప్పారో అంత బయటకు వచ్చేసింది కదా. సో మీడియా రివీల్ చేసినట్టే కదా. మీరు చెప్పండి sir.
నేను అదే పాయింట్
According to section 72 of BNS also, you're not supposed to reveal even indirectly about the victim, ఎందుకంటే ఆమె డిగ్నిటీ దెబ్బతింటుంది కాబట్టి.
నేనేమంటున్నాను, మెయిన్ మీడియా అంతగా మీరు డ్యామేజ్ చేసిన దానికన్నా సోషల్ మీడియాలో వచ్చింది ఇంకా ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది.
All of them sir.
అందుకు మీరు కొద్దిగా ముందు కొద్దిగా రియాక్ట్ కొద్దిగా వేరుగా ఉంటుంది కదా అనేది నా పాయింట్, అంతే.
ఇప్పుడు మీరు చెప్పింది నాకు ఈ రకంగా అర్థమైంది. ఒకటి చెప్పనా? ఒకటి ఝాన్సీ, నేను అంటుంది ఏంటంటే, see, what I'm saying is, what you said is మీడియాకి ముందే ఇచ్చుంటే బాగుండేది అనేది మీరు అంటారు, అంతేనా మీరు అడిగింది?
మీరే చెప్పండి సార్, మీరే చెప్పండి. You are the right person to address this.
ఇందాక ఇప్పుడు భరద్వాజ్ గారు మాట్లాడినప్పుడు, నేను ఇందాక ఫస్ట్లో మాట్లాడినప్పుడు, ఇంక మాట్లాడినప్పుడు, ఇట్లాంటి కేసులు అన్నీ కూడా చాలా గోప్యంగానే చేయాలి. We are not supposed to reveal anything to the media in advance. ఈ పర్టికులర్ కేసులో మీడియా దగ్గరికి ఎందుకు వచ్చిందంటే, because she has filed a police case on a certain section కాబట్టి అది ఎఫ్ఐఆర్ రావటం వల్ల మీడియాకి వచ్చింది. అది నిన్న మనం మాకు తెలిసినా కానీ నేను మీడియాలో బ్లో పోయింది నిన్న మార్నింగ్ అనుకుంటా.